నా పేరు రమీజానండి. మేము 30 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాం. నన్ను అంత అన్యాయంగా చేశారండి. మా చెల్లి కూడా చనిపోయిందండి వాళ్ళ వల్ల. గడప గడప కార్యక్రమానికి వచ్చారు అవినాష్ గారు, మరి రామరెడ్డి, వీళ్ళందరూ చాలామంది వచ్చారు. నాకు పింఛన్ రాలేదని నేను అడిగానండి. అవినాష్ గారు ముందు ఎందుకు నువ్వు గట్టిగా అడుగుతున్నావు, అలా అడగటం నేను తప్పంట. రికార్డు తీ, నువ్వు ఫోన్లో నుండి తీయ అని ఒక అమ్మాయిని బెదిరించారు.
తీస్తాం కావాలి.
పెట్టుకున్నా నేను పెట్టుకుంటే
మేము కూడా న్యాయం చేసాం చెప్పండి. మీకు ఏం కావాలంటే మేము న్యాయం చేసాం, ఏం కావాలంటే చేసాం, కానీ మేము చేయకుండా లేదు. మీకు పని చేసాం, మీకు పని చేసామే కానీ.
పదండి పదండి వాళ్ళు అలాగే అడుగుతారా అనుకుంటే వెళ్ళిపోయారు. తర్వాత తెల్లారే 10ంటికి ఆడోళ్ళు వచ్చి 20 మంది కూర్చున్నారు. నేను అంట్లు తీసుకొని బయటకు వచ్చా. బయటికి రాగానే ఇగో ఇదే ఇదే నిన్న మాట్లాడిందని నేను ఇలా గిన్నె ఇలా పెడుతున్నాను బేషను, వచ్చి కారం కొట్టి ఇదే నిన్న గట్టిగా మాట్లాడింది అవినాష్ గారి ముందు అని ఎలా పడితే అలా కొట్టారండి నన్ను. రామరెడ్డి ఉన్నాడు అప్పుడు, అక్కడ ఉండి యువతలకి 20 మందిని ఆడవాళ్ళని పంపించాడు.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు?
దుర్గారావు సీఏ గారు వచ్చి రామ్మ రా కేసు పెడదు కానీ తీసుకెళ్ళి పొద్దున 8:30కు తీసుకెళ్ళి సాయంత్రం 10ంటికి వదిలారండి.
రాణిగారి తోట ఘటనలో బాధిత మహిళలను కృష్ణలంక పిఎస్కు తరలించడంపై విమర్శలు వస్తున్నాయి.
పేద మహిళ తనకు పెన్షన్ రాలేదని ఆవేదనతో వాళ్ళని అడిగింది. అది అయిపోయిందన్న. ఇవాళ తెల్లారిపాడు ఆమె ఇంటి మీద దాడి చేసి కారం జల్లి ఆవిడని చితక బాదారు. అది జరిగిన సంఘటన. ఒక పేద మహిళ న్యాయమైన కోరిక అడిగితే కొట్టడం ఏంటని మేము తెలుగుదేశం పార్టీ పరంగా, ప్రతిపక్ష పార్టీ పరంగా మేము రావటం జరిగింది ఇక్కడికి.
దాడి చేసిన వైసీపీ మహిళా కార్యకర్తలను అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దాడి చేసింది గుణదల మహిళా రౌడీ గ్యాంగ్ అని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
విజయవాడ నగరంలో విషం జల్లుతూ ఉన్నారు. ప్రశాంతమైన వాతావరణం కోరుకున్న ప్రజల అభిప్రాయానికి విరుద్ధంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఆమె నన్ను కొట్టి చేసి కారం కొట్టి ఆమె అన్ని చేసి అన్యాయాలు చేస్తుంది కదా, ఆమెను తీసుకెళ్ళి గుడి మీద ఏదో పదవి ఇచ్చారండి. మూడో రోజే ఇచ్చారు. భయం వేసిందండి నాకు. అందుట్లో మా చెల్లికి కూడా బాగాలేదండి. మా చెల్లి కూడా కేసులో ఉందని చెప్పారండి. నా పేరు చెప్పారేంటి అని ఆ అమ్మాయికి గుండె హార్ట్ అటాక్ వచ్చేసి చనిపోయిందండి మా చెల్లి. నన్ను అంత అన్యాయంగా చేశారండి. మా చెల్లి కూడా చనిపోయిందండి వాళ్ళ వల్ల.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లోనా, తీరదు నీ
న్యాయం అనేది జరగలేదు మాకు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళేపే మాట్లాడారు ఆ రోజు. మా కేసు అనేది తీసుకోలేదండి. చెల్లి పిల్లలు వాళ్ళు కాలేజీకి వెళ్ళే పిల్లలు, వాళ్ళ మీద కేసులు పెడితే ఏమన్నా ఉందండి, భవిష్యత్తు ఉందా వాళ్ళకి? అవినాష్ గారు కూడా ఉన్నారు కదండి అప్పుడు. మళ్ళీ ఆయన వచ్చి ఏం జెండా పెట్టామని అంటే
కొత్తది 4 అవను 5 అవను అవను.
కాదు, ఒక నిమిషం. మనం పెట్టిందేనా? మనం పెట్టిందేనా?
చేశాడు.
అవినాష్ గారు మీతో అప్పుడు గుడివాడలో తిరిగినప్పుడు పెట్టాము మేము ఆ జెండా.
మీతో కూడా మేము తిరిగా, అన్నతో తిరిగా. ఈ జూమ్ చేయండి అని ఆ కెమెరా వాళ్ళకి చెబుతున్నారు. నేను తీనండి అని అనగానే ఆ పోలీసు వాళ్ళ పక్క నుండి తీపిచ్చే ముందు తీపిచ్చే అని తీపిచ్చేస్తే ఇది తెచ్చుకొని ఇక్కడ దాచుకున్నానండి. ఇక్కడ పెట్టేలాగా చేశారు జెండాలు కూడా. చెప్పానండి గద్దె రామ్మోహన్ రావు గారికి, ఇలా పింఛను గురించి అడిగానని నన్ను కొట్టారు సార్ అన్న. అనగానే ఆయన అన్నారు, నా డబ్బులు ఇస్తానమ్మా, నా సొంత డబ్బులు, పింఛన్ సెలెక్ట్ అయిన దాకా. సెలెక్ట్ అయింది సార్ నాకు, నాకు తమ్మేపించుకున్నారు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని అంటే నా సొంత డబ్బులు ఇస్తానమ్మా అని ఆ రోజు నుండి ఆయన సొంత డబ్బులు ఇప్పటికొచ్చి కూడా నాకు పింఛన్ ఇస్తానే ఉన్నారండి. 3000 డబ్బు, 3000 రూపాయలు. మా చెల్లి చనిపోయిన రోజు డబ్బులు ఇచ్చారండి, వాళ్ళ పిల్లలకి డబ్బులు ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇచ్చారండి. ఆయన సొంత డబ్బులు ఇచ్చారండి, ఎవరి డబ్బులు కాదు, గవర్నమెంట్ డబ్బులు కూడా కాదు, ఆయన సొంత డబ్బులే ఇచ్చారు. ఒక కుర్రోడు వచ్చి చింపుతుంటే ఇంకా నేను వచ్చి చించమాక, నువ్వు చించితే బాగోదు, అవి క్యాలెండర్లు కూడా పెట్టుకోకూడదా, జెండా తీపిచ్చేశారు, లోకేష్ గారు బొమ్మ తీపిచ్చి. నేను సిద్ధంగానే ఉన్నా, ఎవరు వచ్చినా సరే. పోయినసారి దాడి చేశారు, నేను కూడా సిద్ధంగా ఉన్నాను అనమాట. మమ్మల్ని ఏ బాధ వచ్చినా, మేము ఎంత బాధపడ్డా మమ్మల్ని వచ్చి పలకరిస్తారు, మాకేమైనా ఆపతంటే ఆదుకుంటున్నారు. ఆయన దేవుడే మమ్మల్ని కాపాడుతున్నాడండి.
సంక్షేమాన్ని కొనసాగిద్దాం. మన గద్దె రామ్మోహన్ గారిని గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం.